సో మరొక బ్యానర్ ఐటమ్ తీసుకుందాం, బట్టికి సంబంధించిన బ్యానర్. కొలువుల జాతర అక్టోబర్లో మరో గ్రూప్ వన్ నోటిఫికేషన్, రెండు వేల ఇరవై ఐదులో కొత్త గ్రూప్ టూ గ్రూప్ త్రీ ప్రకటన, ఫిబ్రవరిలో డిఎస్సి. ఉద్యోగ క్యాలెండర్ ప్రకటించిన ప్రభుత్వం, యూపీఎస్సీ ఎస్ఎస్సి తరహాలో ముందస్తు ప్రణాళిక. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల భర్తీకి తెలంగాణ సర్కార్ ఉద్యోగుల క్యాలెండర్ ప్రకటించింది. ఉద్యోగుల ప్రకటన ఎల్లప్పుడూ వెలువడింది. పరీక్షలు ఎప్పుడు నిర్వహిస్తామనే తేదీలు స్పష్టమైన కాల పరిమితితో కూడిన షెడ్యూల్ని అసెంబ్లీలో శుక్రవారం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడించారు. Group one, group two, group three సర్వీస్లోని పాటు పోలీస్, సింగరేణి, గురుకుల వై వైద్య విభాగాల ఉద్యోగాలతో పాటు ఉపాధ్యాయ పోస్టులకు ఇందులో ఉన్నాయి. U P U P S C staff selection commission తరహాలో ఈ క్యాలెండర్ ప్రభుత్వం రూపొందించింది. భర్తీ చేసే ఉద్యోగ సంఖ్య, ఇతరుల వివరాలను ఉద్యోగులు ప్రకటి ప్రకటన నోటిఫికేషన్లో వెలువడుతుంది. ప్రభుత్వం ఎప్పటికీ జారీ చేసిన గ్రూప్ వన్ నోటిఫికేషన్ ప్రధాన పరీక్ష సమయంలోకి కొత్తగా మరో కొత్తగా మరో గ్రూప్ వన్ ప్రకటన జారీ చేసింది. సో చూశాను కదా, నిన్న ఉద్యోగులకు శుభవార్త అని చెప్పుకోవచ్చు. అంటే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ జాబ్స్ అప్లై చేసుకొని, అంటే గవర్నమెంట్ జాబ్స్ కొట్టాలి అన్న వాళ్ళకి ఎవరికైతే ఉందో తెలంగాణ గవర్నమెంట్ అయితే నిన్న ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఒక మంచి నిన్న ఒక ఉద్యోగులకైతే మంచి job calendar రిలీజ్ చేశారు. సో కాలపరిమితి ఏంటి ఎట్లా అనేది కూడా అన్ని ఇచ్చారు. ఎప్పుడెప్పుడు ఏమేమి నిర్వహిస్తాం, ఏ డేట్ రోజు ఏ ఏ పరీక్ష ఉంటుంది, ఏ డేట్ రోజు అని సంవత్సర కాలం పాటు ఇవన్నీ కూడా నిన్న అసెంబ్లీలో భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టారు. సో దాంట్లో భాగంగానే group one, group two, group three కూడా నిర్వహిస్తాం. ఫిబ్రవరిలో మరొక డిఎస్సి నిర్వహిస్తామని కూడా, రెండు వేల ఇరవై ఐదులో మరొక కొత్త డిఎస్సి కూడా గ్రూప్ గ్రూప్ వన్ కూడా నిర్వహిస్తామని కూడా చెప్పారు.